హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి అందరూ? ఈరోజు టాపిక్లో వచ్చేసి ఏమిటంటే శనగ గుడాలు, శనగలతోని గుడాలు వేసుకుందాం మనము, ఓకేనా? గుడాలు వేసుకునే ముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే. ఇప్పుడు నేను గుడాలు వేయటం ఎలా అనేది మీకు చూపిస్తాను. నేను ఇవి శనగలు నేను వచ్చేసి నానబెట్టుకున్నాను, నైట్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను కుక్కర్లో వేసుకుంటానండి. కుక్కర్లో వేసుకొని ఒక 4-5 విజిల్స్ ఇచ్చాక ఆఫ్ చేస్తాను. స్టవ్ పుట్టించేసాను నేను, ఇంకా కుక్కర్ పెట్టేసాను. ఇది విజిల్ వచ్చాక బంద్ చేసుకుందాం మనం వచ్చేసి. చూసారు కదండి, మనం ఉడకపెట్టేసి పెట్టుకున్నాను. మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాదు, మీడియం సైజులో ఉడకపెట్టుకున్నాను. ఇలాగే ఉండాలి, మరీ మెత్తగా అయితే చేసుకోవడానికి అంత మెత్త మెత్తగా అయిపోతాయి. ఈ ఇలా ఉండాలి, ఇలా ఉంటే బాగా వస్తాయి శనగలు అనేది. ఇప్పుడు మనకు గుడాలు పోపేసుకోవడానికి ఐటమ్ చెప్తాను. ఉప్పు, ఉల్లిగడ్డ, కళ్యామాకు, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, పుదీనా, ఆవాలు, జీలకర్ర, వీటితోని వేసుకుందాం మనం. ఇప్పుడు వచ్చేసి ఒక పాత్ర పెట్టుకున్నాను నేను. ఇంకా ఆయిల్ వేస్తున్నా. సరిపడంత వేసుకోవాలి, మరీ కొంచెం వేస్తే కూడా అది సరిపోదు వాటికి. నూనె కాలిందండి. ఇవి వచ్చేసి ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను నేను. ఉల్లిగడ్డ, మిర్చి, కరివేపాకు. ఇది వాసన బాగుంటుందండి కరివేపాకు వేసుకుంటే. పుదీనా, పసుపు, ఇవి నేను జాలీలో వేసుకున్నా నీళ్ళు వడవడానికి. ఇప్పుడు ఇవి వేసాను కదా, ఇప్పుడు మనం మంచిగా కలుపుకుందాం. సాల్ట్ వేసుకుందాం, రుచికి సరిపడే అంత సాల్ట్. ఇది సిమ్లో పెట్టుకున్నాను ఇంకా నేను. ఇప్పుడు వచ్చేసి క్యాప్ పెట్టేసుకుందాం. ఒకసారి మనము కలుపుకుందాము. ఇందులో ధనియాల పొడి వేస్తాను, బాగా వేయను, కొంచెమే వేస్తాను. ఒక 2-3 మినిట్స్ తర్వాత మనం మళ్ళీ ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం. వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఏం చేద్దామంటే కొత్తిమీర వేసుకుందాం.
ఒకసారి మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ క్యాప్ పెట్టేసుకుందాం మనం. చూడండి, ఇది ఇందులో ఎలాంటి వాటరు పదన అన్నది లేదు. అలాగే ఈ గుడాలు కూడా మంచిగా విడివిడిగా పొడి అంటే పొడి పొడిగా మంచిగా ఉన్నాయి, మెత్తగా లేకుండా చాలా బాగున్నాయి అన్నమాట. చూసారు కదండి, మన శనగలతోని వేసిన గుడాలు, ఇంకా వీటికి సొండెలని కూడా పిలుస్తారు. ఇది మన ఐటెం రెడీ అయిపోయిందండి.
శనిగలతోని వేసిన గుడాలు రెడీ అయిపోయాయి కదా. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.